ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్డ్ 62 రద్దు. ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్డ్ 62 రద్దు అనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలా మంది లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీసెస్ అండ్ పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్దాం. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన రిటైర్మెంట్ పై మనకు 62 రద్దుకు సంబంధించిన ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. మెయిన్ టైటిల్ చూసుకుందాం, ఉద్యోగులకు సంబంధించిన జీవో విడుదల అని చెప్పి. సో ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన తర్వాత మనకి ఈ యొక్క డిఏ బకాయిల విడుదల విషయంలో మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం మార్చుకోవడం జరిగింది. చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ ఉద్యోగులకి విడుదలలో ఏర్పడిన ఇబ్బందులను, గందరగోళాన్ని తొలగిస్తూ రివైజ్డ్ జీవో 62, 63కు సంబంధించి మనకి కీలక ఉత్తర్వులు సవరించి విడుదల చేయడం జరిగింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్ స్వంతాన కలిగించడం చెప్పడమే జరిగింది. ఉత్తర్వుల్లో ఉన్న ఇబ్బందుల్లో ముఖ్యమంత్రి దృష్టికి, సీఎంఓ అధికారుల దృష్టికి తీసుకెళ్లగానే మనకి కీలకమైన మార్పులు చేయడం జరిగింది. రిటైర్మెంట్ సమయంలో డిఏ బకాయిలు కలిపేలా ఉత్తర్వులు జారీ చేసింది. మళ్లీ మార్పులు చేస్తూ కొత్త జీవో విడుదల చేసి ఏడాదిలోపు డిఏ చెల్లించేలా ఉత్తర్వులు విడుదల చేసింది. సో డీజీఏ విడుదలపై ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన కార్యదర్శి మనకి రమణ స్పందిస్తూ ఒక కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డిఏ బకాయిలు మనకి సకాలంలో అకౌంట్లో జమ కాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఒక మంచి గుడ్ న్యూస్. సబ్స్క్రైబ్ చేసుకోండి.